శ్రావణ మాసంలో వచ్చే అతిపెద్ద పండుగ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసం హిందువులకు పవిత్రమైన మాసం. శ్రావణ మాసంలో ప్రతిదినం శుభదినమేనంటారు పెద్దలు. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా నిర్వహించుకుంటారు. ఈ వ్రతాన్ని ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే అంతగా లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు లభిస్తాయని విశ్వసిస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తే అష్టలక్ష్ములను ఒకేసారి పూజించిన ఫలితం దక్కుతుందని వివాహమైన మహిళలు తమ కుటుంబ సంక్షేమం కోసం, సిరి సంపదల కోసం అమ్మవారిని ఘనంగా కొలుస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రగాఢంగా నమ్ముతారు. నేడు శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని karimnagar జిల్లా వ్యాప్తంగా శ్రావణ సందడి నెలకొంది. శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అమ్మవారి ఆలయాల్లో సందడి నెలకొనగా మహిళలు ఇండ్లలో శ్రావణ శుక్రవారం నోములు నోచుకున్నారు. కరుణించి కాపాడమంటూ వేడుకున్నారు.
శుక్రవారము వరలక్ష్మీ శుక్రవారము. ప్రతి పౌర్ణమికి, శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడం సనాతనంగా వస్తున్నటువంటిది. ఈ వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేయడం వలన కలిగేటువంటి పుణ్య విశేషాలేంటి, శుభ విశేషాలేమిటో తెలుసుకుందాము. ఈ ఈరోజు వరలక్ష్మి విశేషమైనటువంటి వరలక్ష్మీ వ్రతం జరిగేటువంటి సమయము ఈ శుక్రవారం నాడు. అయితే సువాసిని మహిళలంతా కూడా ఇవాళ అమ్మవారైనటువంటి ఆ మహాదేవి లక్ష్మీదేవిని ఆరాధించి సకల సంపత్తులు సౌభాగ్యాలు కూడా పొంది ఆ భగవతి యొక్క స్వరూపంగా ఇతర సువాసిని మహిళలను భావించి సాయంకాల వేళ అందరికీ కూడా పసుపు బొట్టుల చేత, పేరంటం చేత అందరినీ కూడా ఆరాధించి సాక్షాత్తు మహాలక్ష్మిగా భావించినటువంటి వాళ్ళని ఆ ఈనాడు అలా అర్చిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు చేయాలయ్యా అంటే
పెద్దపల్లి జిల్లా ఓదేల మండల కేంద్రంలో ఓదేల గ్రామంలోని శివాలయంలో శ్రావణ మాసంలో వచ్చిన శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు, శివునికి అభిషేకాలు చేసి అమ్మవారికి ఒడిబియ్యం పోసి సామూహిక సత్యనారాయణ వ్రతం ఆచరించిన భక్తులు. ఈ సందర్భంగా ఓదేల మల్లికార్జున స్వామి దేవస్థానం ధర్మకర్త కనికిరెడ్డి సతీష్ కుటుంబ సమేతంగా ఆలయంలో దర్శనం చేసుకుని పూజలు చేసి సుమారు పద్దెనిమిది వేల విలువ కల శ్రీ శంభులింగేశ్వర స్వామి నేమ్ బోర్డును కానుకగా సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి ధూపం నాగేంద్రయ్య మాట్లాడుతూ, ఈ ఆలయం పూర్వం కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయంలోని శివుడు విశేషమైన శక్తులు గల మహిమాన్వితమైనది. ఎలాంటి సత్యమైన కోరికలైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ దేవుడు తీర్చుతాడని భక్తుల విశ్వాసం. అందుకే ఇక్కడికి ఇతర గ్రామాల భక్తులు కూడా వచ్చి పూజలు, అభిషేకాలు, హోమాలు చేస్తారు. గ్రామంలోని ప్రజలు దాతల రూపంలో సహకరించి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తున్నందుకు వారికి ఆ శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు.
సమిష్టి కృషితో ఆలయాన్ని డెవలప్ చేసుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయనేసి మాకు ఇక్కడ దేవస్థానం అయ్యగారు, ఆలయ అయ్యగారు చెప్పడంతో గ్రామస్థ గ్రామంలో ఉన్న కొంతమందిని కలిసి ఇంకా అభివృద్ధికి చేయాలని ఆలోచించుకుంటా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనైనా గ్రామంలో ఉన్న ఆలయాలని కానీ గ్రామాలయాన్ని గ్రామాన్ని కానీ సుందరంగా తీర్చిదిద్దుకోవడానికి గ్రామస్తులం అందరం కూడా ముక్తకంఠంతో ఉన్నాం. గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంలోనే మన యొక్క గ్రామస్తుల భవిష్యత్తు ఉన్నది.
ఈ సృష్టికి ఆదిమూలము పార్వతీ పరమేశ్వరుడు. ఈ పార్వతీ శంభులింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిరోజు కూడా లోక కళ్యాణం గురించి స్వామివారికి రుద్రాభిషేకం జరుగును. ప్రతి శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, కార్తీక పౌర్ణమి, శివరాత్రి విశేషమైన పర్వదినంలో స్వామివారికి ఇక్కడ భక్తులు విశేషంగా పూజలు నిర్వహించుకుంటారు. భక్తుల కోరికల నెరవేరకు ఎంతో మంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ఇది చాలా విశేషమైన ఆలయము, పూర్వ చాలా కాకతీయులు కట్టిన ఆలయము కాబట్టి ఇక్కడ చాలా శక్తివంతంగా ఉంటాడు దేవుడు శంభులింగేశ్వర స్వామి.
వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా karimnagar జిల్లాలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉదయం నుంచే మహిళలు పెద్ద సంఖ్యలో జ్యోతినగర్లోని సంతోషిమాత ఆలయానికి పోటెత్తారు. శ్రావణ మాసం రెండో శుక్రవారము లక్ష్మీదేవి రూపాల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించారు. అమ్మవారి వ్రతాన్ని నిష్ఠగా ఆచరించారు. ఒకరికి ఒకరు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. ఈ రోజున వరలక్ష్మీదేవిని పూజించి వ్రతం చేసుకుంటే కోరిన కోరికలు తీరుతాయని, వివాహిత స్త్రీకి దీర్ఘ సుమంగళి యోగాన్ని ఇస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, ఈ వ్రతం చేసుకోవడం వలన సిరి సంపదలు, సుఖ సంతోషాలు ఉంటాయని ఆలయ ప్రధాన పూజారి రామశర్మ తెలిపారు. శ్రావణ మాసం వరలక్ష్మి శుక్రవారం పురస్కరించుకుని మంతినిలో దేవాలయాలన్నీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారంగా భక్తులు భావిస్తారు. భక్తులు దేవాలయాలలో విశేష పూజలు నిర్వహిస్తున్నారు. పిల్ల పాపలతో కలిసి కుటుంబ సమేతంగా దేవాలయాలకు తరలివచ్చి ప్రత్యేకంగా మొక్కులు చెల్లించుకుంటున్నారు. మంతిని పట్టణంలోని శ్రీ మహాలక్ష్మి దేవాలయం, లలితాంబిక దేవాలయం, వాసవి కన్యకా పరమేశ్వరి, సరస్వతి అమ్మవార్ల దేవాలయాలు శుక్రవారం సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మి దేవాలయానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అమ్మవారికి ఒడిబియ్యము, సారెను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో భక్తి శ్రద్ధలతో మహిళలు కుంకుమ పూజలు, వరలక్ష్మి వ్రతాలను అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. కుంకుమ పూజల అనంతరం మహిళలు ఒకరికొకరు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. అనంతరం అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.